హలో అండి అందరికీ. ఢిల్లీలో నవరాత్రుల్లో ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళైతే కుట్టుగా ఆటని ఇలా పకోడీ చేసుకుని తింటారండి. ఈ పకోడీ అయితే చాలా బాగుంటుంది తినడానికి. ఈ కుట్టుగా ఆట అంటే పకోడీని ఎలా చేశానో వీడియోలో మీకైతే చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు అర్థమవుద్ది నేను ఈ పకోడీని ఎలా చేశానో. దానికోసం చూడండి, కుట్టుగా ఆట అనేది ఇలా దొరుకుతుందండి, ఆదా కేజీ ప్యాకెటు. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఇలా సన్నగా కట్ చేసిన ఆలూను తీసుకోండి. ఒక కప్పు కుట్టుకు ఆట అండి. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని సేందా నమకు, రుచికి తగ్గట్టు సేందా నమక్ వేసుకోండి. నమక్ అంటే సాల్ట్ అండి. దీనికి సపరేట్ నమక్, సపరేట్ సాల్ట్ దొరుకుతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని పకోడీ పిండిలా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోండి. ఇప్పుడు కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకొని పకోడీలా వేసుకోండి. వేసుకొని రెండు వైపులు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టి పకోడీలను అయితే ఫ్రై చేసుకోవాలండి. లేదంటే పైనుంచి క్రిస్పీగా అయిపోయి ఏం లోన ఉడకవండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతాయి పకోడీలు. చూస్తుంటే నల్లగా ఉన్నాయి కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి మీకు ఈ పకోడీ ఎలా వచ్చిందో. మాకైతే చాలా బాగా వచ్చిందండి. మా ఇంట్లో అయితే భలే ఇష్టంగా తిన్నారు. మీరు ట్రై చేయండి. చూసారండి, ఆలు అయితే భలే ఉడికేసాయి లోన. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.